నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రస్తుతం ఒక ఆడియో సంచలనం రేపుతున్న విషయం మీకు తెలిసిందే. దువ్వాడ శ్రీనివాస్ divvala madhuri కోసం ఏకంగా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి పెట్రోల్ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళని బెదిరించి ఆ పెట్రోల్ బంకుకు సంబంధించినటువంటి అనుమతులు ఇస్తావా చస్తావా అని చెప్పేసి పేక మీద కత్తి పెట్టినట్టుగా మాట్లాడిన తీరైతే ఇప్పుడు సంచలనం రేపుతుంది. సో అసలు అంటే వీళ్ళని ఎలా అర్థం చేసుకోవాలి? దీని ద్వారా ఏం సందేశం ఇస్తున్నారు? అంటే అధికారం ఉంది కదా అని చెప్పేసి, పదవిలో ఉన్నాం కదా అని చెప్పేసి ఇక మా ఇష్టం, మేమేమైనా చేయొచ్చు, చెల్లుబాటు అవుతుంది, ఏ స్థాయికైనా వాళ్ళు చివరిని బెదిరించవచ్చు అనేటటువంటి ఈ తీరు అనేది రేపు ఏ తీరాలకు తీసుకెళ్తుందంటారు ఈ పార్టీని?
అంటే ఆ పార్టీని ఏ తీరాలకు చేర్చాలి అనేది ప్రజలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేశారు. వాళ్ళ తీరాలకు వాళ్ళని చేర్చేశారు. కాకపోతే పాలకులుగా
అంటే నేను ఈ ప్రశ్న ఎందుకు అడిగానంటే, ఇందాక అంబటి రాంబాబు ట్వీట్ చేశాడు, మళ్ళీ వైసీపీ పూర్వ వైభవానికి ప్రాణం పోసిన బొత్స విజయం అని చెప్పేసి ఓ ట్వీట్ చేశాడు. కాబట్టి వాళ్ళు మళ్ళీ పునర్వైభవం ఒక్కదాంతో వచ్చేసింది అనుకుంటున్నారు, కానీ ఇలాంటివి రోజు కూడా బయటపడుతుంటే ఏ తీరంకి వెళ్ళిద్ది?
అదే చెప్తున్నా, అంబటి రాంబాబు గారి అంటే ఆయనకి దొరికిన ఈ ఆనందపడే సందర్భాన్ని let him celebrate.
Okay.
ఎందుకంటే భోగి మంటల రోజు ఆయన వేసిన చిందులు, డ్యాన్సులు, గానా భజన చూస్తున్నాం కదా. సో పార్టీలు సరదా రాయుడు, ఆయన సరదా అయింది. కానీ ఇవాళ ప్రజలైతే ఏ తీరానికి చేర్చాలనేది ఆ తీరానికి చేర్చేశారు. ఎందుకు ప్రజలు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారా అని చెప్పని ప్రజలు తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించుతూ బలపరుస్తూ, అరే బాబు మీరు మా విషయంలో తీసుకున్న నిర్ణయం సహేతుకమైందే, మాకు మీకు పాలకులుగా ఉండే యోగ్యత లేదు, మా వల్ల మీ భవిష్యత్తు దెబ్బతీసాం, ఈ రాష్ట్ర భవిష్యత్తు దెబ్బతీసాం, మా వ్యక్తిగత స్వార్థం, మా ఆర్థిక ప్రయోజనాలు, మా పదవీ లాలస తప్ప మీ గురించి మేము పట్టించుకోలేదు అని చెప్పని ఒక్కొక్క సంఘటన ఒక్కొక్క సంఘటన వాళ్ళు ధృవీకరిస్తూ ఉన్నాయి. మనకి చాలా నోటెడ్ సామెత ఒకటి ఉంది, మొక్కై వంగంది మానై వంగుద్దా అని చెప్పని. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే ఆయన ద్వారానే ఈ రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీయడానికి ఆద్యుడు ఆయనే. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం పదే పదే చెప్పింది, అయ్యా నువ్వు ఈ పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు రద్దు చేయటం సరైన నిర్ణయం కాదు, వీటి వల్ల ఒక ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందాలు రద్దు చేస్తే ప్రభుత్వం పెట్టుబడిదారుల్లో అవిశ్వాసం పెరగడానికి ఆస్కారం ఉంది, రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతింటానికి ఆస్కారం ఉంది, అందులో విదేశీ పెట్టుబడులు ఉన్నాయి, దాని పర్యవసానం దేశ పెట్టుబడుల మీద కూడా ప్రభావం పడుతుంది అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు పరిగణలోకి తీసుకోవాలా. తర్వాత కియా ప్లాంట్ దేశంలోకెల్లా అతిపెద్ద ఎఫ్డిఐ, అది ఆంధ్రప్రదేశ్లో గ్రౌండింగ్ అయితే, ఆ గ్రౌండింగ్ అవ్వటానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత కీలకంగా శ్రమించారో, వాళ్ళకి నచ్చజెప్పారో, ఎంత వేగంగా దానికి కావాల్సిన ప్రభుత్వపరమైన అనుమతులు, ఫెసిలిటేషన్స్ చేశారనేది ఆ కష్టం అనుభవించడానికి తెలుస్తుంది. ఆయాచితంగా అబద్ధ ప్రచారాలతో ఒక అధికారం దక్కింది. ఆ అధికారం మాటున ఆ కియా ప్లాంట్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆ హిందూపూర్ ఎంపీ గోరంట్ల మాధవ్ ఆ కియా ప్లాంట్ యాజమాన్యం మీద ఎటువంటి దాష్టీకం ప్రదర్శించాడు? ఏం చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు? మా ఎంపీది తప్పు, మీరు మా మీద నమ్మకంతో మా ప్రాంతానికి వచ్చి పరిశ్రమలు ఏర్పాటు చేశారు, ఇక్కడ మా వాళ్ళకు ఉపాధి కల్పిస్తూ ఉన్నారు, మా ప్రాంతం ముఖచిత్రం మారుస్తూ ఉన్నారు, మా ప్రభుత్వం మీకు అండదండలు అందిస్తూ ఉంటుంది, ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూసుకునే బాధ్యత పాలకుడుగా నాది అని చెప్పని తన ఎంపీని మందలించి కట్టడి చేసి ఆ యాజమాన్యానికి నైతికంగా మద్దతు తెలపాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిది. కానీ ఆయన ఏం చేశాడు? మా ఎంపీయే కదా, మా ఎంపీలు ఈ విధంగా ఒంటికాల మీద లేకపోవటానికి వాళ్ళకి ఆస్కారం ఉంది, ఆ అవకాశం ప్రజలు ఇచ్చారు, మాకు ఇంతటి ఘన విజయం కట్టబెట్టారు, మా వాళ్ళు ఈ మాత్రం ఆధిపత్య ధోరణి ప్రదర్శించకపోతే ఎట్లా అని చెప్పని చూస్తా మిన్నకున్నాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు గోరంట్ల మాధవ్ విషయంలో ఆ రకమైన ఉదాసీనత ప్రదర్శించాడో, రాష్ట్రంలోకి వచ్చే పెట్టుబడిదారుల కన్నా తమ నాయకుల ఆధిపత్య ధోరణికే ఆయన ప్రాధాన్యత ఇస్తా వచ్చాడో, ఆ భావన బలపడిపోయింది. ఇవాళ దువ్వాడ శ్రీనివాస్ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి సంబంధించిన అధికారికి ఫోన్ చేసి divvala madhuri గారికి సంబంధించిన పెట్రోల్ బంకు అది ఎక్స్పైర్ అయిపోయింది, దాన్ని రెన్యువల్ చేయండి, మాకు బిజినెస్ ఆపర్చునిటీ ఉంది అంటే ముందు మాట్లాడాడు, తర్వాత హెచ్చరించాడు, తర్వాత బెదిరించాడు. ఏమైంది? వాళ్ళు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థకు సంబంధించిన ఉద్యోగులు. ఈ ఎమ్మెల్సీలని ఎమ్మెల్యేలని వీళ్ళందరినీ వాళ్ళెందుకు కేర్ చేస్తారు? వాళ్ళు అవసరమైతే ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారు ఇష్యూని. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రభుత్వానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు మా మీద దౌర్జన్యాలు, దాడులు చేస్తున్నారు, దాష్టీకం ప్రదర్శిస్తున్నారు, బియాండ్ రూల్స్ని అతిక్రమించి మమ్మల్ని పనులు చేయమంటున్నారు, మా అంటే శాంతియుత వాతావరణంలో మా విధుల నిర్వహణకి ప్రతిబంధకాలు కల్పిస్తున్నారు అని చెప్పని వాళ్ళు ఫిర్యాదులు చేస్తే రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతింటుంది. ఇవాళ ఎప్పుడైతే ఎట్లా బయటకు వచ్చింది ఇది? ఆ అధికారి రికార్డు చేశాడు దాన్ని.
అవును.
ఎప్పుడైతే గత 4 రోజుల నుంచి ఇదే దువ్వాడ శ్రీనివాస్కు సంబంధించి తన కుటుంబ జీవితాన్ని, వైవాహిక జీవితాన్ని తనే నడిబజార్లోకి తీసుకొచ్చుకొని ప్రజల్లో చర్చనీయాంశంగా మార్చుకున్నాడో, వివాదాస్పదంగా చేసుకున్నాడో, పోలీసుల సమక్షంలో అతనే బరితెగించి తన సతీమణి మీద, తన బిడ్డ మీద దాడికి యత్నం చేశాడో, ఈ వార్తలన్నీ మీడియాలో చూసిన తర్వాత ఆ అధికారికి కూడా, ఓ ఆ రోజు నన్ను బెదిరించింది ఇతనే కదా, ఖచ్చితంగా ఇతని పోటీ వాడి నైజాన్ని సమాజానికి పరిచయం చేయాలి అని చెప్పని ఇవాళ ఆడియో క్లిప్ బయటికి రిలీజ్ చేశాడు అతను. ఖచ్చితంగా ఈ విధమైన దుందుడుకు ప్రవర్తనకి పాల్పడి రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకి కానీ, ఆ పరిశ్రమల నిర్వహణకి కానీ, రాష్ట్ర బ్రాండింగ్ని కానీ దెబ్బతీసే ప్రయత్నం చేసిన ఇటువంటి నాయకుల విషయంలో కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ ఉన్నాం మనం. అమరావతికి సంబంధించి పెట్టుబడుల కోసం అని చెప్పని ప్రపంచ బ్యాంకు బృందం పర్యటిస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు యూట్యూబ్ వాళ్ళతోటి మాట్లాడి ఆ యూట్యూబ్ అకాడమీ అమరావతిలో ఏర్పాటు చేయమని చెప్పని నేను వాళ్ళతో ప్రస్తావించాను అని చెప్పని ఒక ట్వీట్ చేస్తే, అదే యూట్యూబ్ వాళ్ళని మీరు ఆంధ్రప్రదేశ్లో క్షేమకరమైన వాతావరణం లేదు, మీ మహిళా సిబ్బంది క్షేమంగా వాళ్ళు విధులకి హాజరు కాలేరు, వాళ్ళు అపహరణకు గురవుతారు, వాళ్ళ మీద దాడులు దౌర్జన్యాలు జరుగుతాయి, ఇది ముంపు ప్రాంతం అని చెప్పని వాళ్ళ పార్టీ సోషల్ మీడియా ద్వారా ఒక రకమైన విధ్వంసకర ప్రచారం చేపిస్తూ ఉన్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వరకు వెళ్ళి 36 హత్యలు జరిగినాయి, 35 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, 300 హత్యాయత్నాలు జరిగినాయి, 560 ప్రైవేట్ ఆస్తులు ధ్వంసమైనవి, 490 ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమైనవి, 1000కి పైగా దాడులు దౌర్జన్యాలు జరిగినాయి అని చెప్పని ఒక అభూత కల్పనలతో కూడిన సమాచారం ఇస్తా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక అశాంతి నిలయంగా ఉంది, ఆ రాష్ట్రం వైపు మీరు తొంగి చూడకండి, ఆ రాష్ట్రం వైపు పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేయొద్దు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నన్ను ఓడించిన రాష్ట్రం అభివృద్ధికి దూరంగానే ఉండాలి, ఎట్లా చంద్రబాబు నాయుడు ఇక్కడికి పెట్టుబడులు రప్పిస్తాడో, ఎట్లా ఇక్కడ పరిశ్రమలు నెలకొల్పిస్తాడో, ఎట్లా ఉపాధి కల్పిస్తాడో, ఎట్లా సంపద సృష్టి చేస్తాడో నేను చూస్తా అని చెప్పని ఏ వైఖరి అయితే జగన్మోహన్ రెడ్డి ప్రదర్శిస్తూ ఉన్నాడో దానికి కొనసాగింపుగానే ఆ రోజు గోరంట్ల మాధవ్ దగ్గర నుంచి ఈరోజు దువ్వాడ శ్రీనివాస్ వరకు ఇక్కడ గమనించుకుంటే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అనంతపూర్ జిల్లాలో ఒక సోలార్ ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్కి సంబంధించి భూములు కేటాయింపు జరిగితే వాళ్ళ దగ్గర నుంచి ఆ భూములు తన కుటుంబ సభ్యుల పేరిట రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాడు. మంత్రిగా పనిచేసిన ఉషాశ్రీ చరణ్ కుటుంబ సభ్యులు అక్కడ ఇంకొక సోలార్ ప్లాంట్ యాజమాన్యానికి సంబంధించిన భూములు వాళ్ళ కుటుంబ సభ్యుల పేరిట రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అక్కడ జాకీ అండర్ గార్మెంట్ యూనిట్ దాన్ని అక్కడ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే తన ఎన్నికల ఖర్చు మొత్తాన్ని వాళ్ళని రీఎంబర్స్ చేయమని అడిగితే ఆ కంపెనీ తెలంగాణకు తరలిపోయింది. వీళ్ళ ప్రభుత్వ ఆధ్వర్యంలో సింగపూర్ కన్సార్టియం నెలగొట్టారు, ఏషియన్ పేపర్ పల్ప్ యూనిట్ నెలగొట్టారు, అమర్రాజా బ్యాటరీని వాళ్ళ తెలంగాణకు తరలిే పరిస్థితులు సృష్టించారు, జువారీ సిమెంట్ని మూసేయించే ప్రయత్నం చేశారు. రిలయన్స్ ఎస్ఈజెడ్ 150 ఎకరాల్లో జియోకి సంబంధించిన ఒక మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ఎస్టాబ్లిష్ చేయడానికి సిద్ధపడితే దాన్ని క్యాన్సిల్ చేశారు. అదానీ డేటా సెంటర్కి సంబంధించి వాళ్ళకి కేటాయించిన భూముల విషయంలో కూడా రప్చర్ చేస్తే 70,000 కోట్ల పెట్టుబడులు వాళ్ళు వెనక్కి వెళ్ళి మళ్ళీ తర్వాత ప్యాచప్ చేసుకొని అందులో పార్ట్ పేమెంట్ చేయడానికి ముందుకొచ్చారు. అంటే ఇవన్నీ చూస్తుంటే ఒక దువ్వాడ శ్రీనివాసే కాదు, ఏ మార్గం అయితే జగన్మోహన్ రెడ్డి చూపించాడో అదే మార్గాన్ని అనుసరించి ఇవాళ ఆ పార్టీ నాయకులు వాళ్ళ శ్రేణులు రాష్ట్రానికిలో పారిశ్రామికీకరణ పెరగకుండా వాళ్ళ వంతు వాళ్ళు పోషించారు, వాళ్ళ పాత్ర నిర్విఘ్నంగా కొనసాగించారు. దాని పర్యవసానం ఇవాళ రాష్ట్రం భారీ మూల్యం చెల్లించింది, రాష్ట్ర యువత చాలా ఖరీదైన మూల్యం చెల్లించింది. వీళ్ళకేమైంది? వాళ్ళకి పదవులు దక్కినాయి, అడ్డగోలు సంపాదన సమకూర్చుకున్నారు, వాళ్ళ విందులు వినోదాలు వాళ్ళ విలాసాలకు ఎక్కడా లోటు లేదు. కానీ ఒక్క ఛాన్స్తో వీళ్ళకి అధికారం కట్టబెట్టినందుకు రాష్ట్రం తిరుగులేని నష్టాన్ని ఎదుర్కొంది.